అసెంబ్లీ సమావేశాల్లో సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలపై చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు vemulawada తెలంగాణ చౌక్లో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి మహిళా ఎమ్మెల్యేలను చూడకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం సరికాదని, సీఎం స్థానంలో ఉండి అలాంటి మాటలు మాట్లాడడం సిగ్గుచేటని విమర్శించారు. తక్షణమే మహిళా ఎమ్మెల్యేలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో vemulawada మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థ మాధవిరాజు, కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. నిరసన కార్యక్రమంలో భాగంగా బీఆర్ఎస్ నాయకులు మైలారం రాము తన ఒంటిపై పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యయత్నం చేశారు. వెంటనే సీఎం రేవంత్ రెడ్డి మహిళా ఎమ్మెల్యేలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
అరే ఆగే ఆగే ఫోటో.
అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన మహిళా ఎమ్మెల్యేలను అటు భట్టి విక్రమార్క, ఇటు సీఎం రేవంత్ రెడ్డి మరి ఏదైతే మా ఎమ్మెల్యేలను కించపరిచే విధంగా మాట్లాడిండో దానికి నిరసనగా కేటీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు vemulawada పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మరి నిజంగా మహిళా ఎమ్మెల్యేలను ఇంత చిన్న చూపు చూస్తున్నారంటే మరి కాంగ్రెస్ పార్టీ యొక్క అహంకారం నెత్తికెక్కింది. ఒకరేమో ఏ ముఖం అనే మాట్లాడతారు, ఒకరేమో ఈ అక్కలు ఇక్కడ ముంచారు, అక్కడ మీరు బస్టాండ్లో జేబీఎస్ బస్టాండ్లో మీకు చిప్పకూడని మాట్లాడడం జరిగింది. నిజంగా మరి ఈ రాష్ట్రానికి ఒక హోమ్ మినిస్టర్ లేడు, మహిళలపై అత్యాచారాలు మరి ఎన్నో దారుణాలు జరుగుతున్నా కూడా ఈ స్పందించని ఈ ముఖ్యమంత్రి మరి అసెంబ్లీలో మా మహిళా సీనియర్ ఎమ్మెల్యే అయినటువంటి సునీత లక్ష్మారెడ్డిని, సబితా ఇంద్రారెడ్డి గారిని మరి అవమానపరిచే విధంగా నిన్న మాట్లాడడం జరిగింది. మీకు రాబో రోజుల్లో ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ.
సీఎం రేవంత్ రెడ్డి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన దానిపైన నిరసన వ్యక్తం చేస్తూ మరి సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క దిష్టిబొమ్మను కూడా దహనం చేయడం జరిగింది. మరి రానున్న రోజులలో ఇలాగే మీ వైఖరి కొనసాగితే మరి ఇదే మహిళా మనులతోని చాలా పెద్ద ఎత్తున తెలంగాణలో ఉద్యమం చేపట్టి మీ అధికారాన్ని, మీ యొక్క అహంకారాన్ని మరి ఎక్కడికక్కడ అరికట్టే విధంగా మేమందరం ముందుండి మహిళల వెనుక మేము ఉండి పోరాడతామని తెలియజేస్తూ హెచ్చరిస్తున్నాను. జై తెలంగాణ.
వెంటనే నిన్నటి మాటలను వెనక్కి తీసుకొని వాళ్ళ క్షమాపణ కోరాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. లేని పక్షంలో మీకు ప్రజలే ముందు ముందు బుద్ధి చెప్తారని చెప్పేసి అని, అదేవిధంగా మీరు మాట్లాడే భాష కూడా మరి ఒకసారి ఆలోచించుకోవాలి.
మాజీ సీఎంలు అంటారు, మహిళలను అంటారు, బీసీలను అంటారు, ఎస్సీలను అంటారు, ఎస్టీలు అంటారు. అంటే మీ దృష్టిలో ప్రజలు మనుషులా కనబడతలేరా? కాబట్టి దయచేసి మీరు ఒక సీఎం లాంటి వ్యక్తి ఈ విధంగా మాట్లాడడం కాదని చెప్పి, ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పి తెలియజేస్తున్నాము. ఇలాంటివి ముందు ముందు జరిగితే మాత్రం మేము అడ్డుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. జై తెలంగాణ.
రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువైతున్నాయి. మరి మహిళల పైన అత్యాచారాలు, అఘాయిత్యాలు జరుగుతున్నాయి. మరి ప్రభుత్వం చర్య తీసుకోండి. మరి ఈ వచ్చినటువంటి 8 నెలల కాలంలో మరి ఇలాంటి అఘాయిత్యాలు జరగడం, మరి గతంలో ఒక she teams లాంటి కార్యక్రమాలు చేపట్టడం, మహిళల పట్ల ఒక శ్రద్ధ చూపించిన గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా దారుణంగా తయారైంది. ఒక శ్రద్ధ వహించిన సీఎం గారు మొరపెట్టుకుంటే మరి ఆ సీఎం గారు మరి వెనుక ఉన్న అక్కలను నమ్మకండి, మోసపోతారు. మరి వాళ్ళని నమ్మితే జూబ్లీ బస్ స్టాండ్ గది అవుతుంది అని ఒక మాట్లాడడం ఈ రాష్ట్ర మహిళలు నిజంగా కించపరిచినట్టే. మహిళలు ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున మహిళలను సన్మానించడం, మహిళలను ఒక గొప్ప వేదికలు స్టే చేయడం కాదు. మరి నిండు శాసనసభ అంటే ఒక దేవాలయం లాంటిది. అలాంటి దేవాలయంలో ఒక మహిళ కంటతడి పెట్టుకోవడం మరి రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి మంచిది కాదు. పాతాళ లోకానికి పోతారు, జాగ్రత్త. వెంటనే మరి బట్టి డిప్యూటీ సీఎం గారు, మా సీఎం గారు మనం ఈ మహిళలకి ఒక సబితా ఇంద్రారెడ్డి గారి కాదు, సీతా లక్ష్మారెడ్డి కాదు, రాష్ట్ర మహిళలందరూ కూడా వెంటనే క్షమాపణ చెప్పాలి. మరి చేయని ఎడల మేమందరం కూడా ఇంకా పెద్ద ఎత్తున కూడా నిరసన కార్యం చేయడం జరుగుతుంది.
నేను సీఎం రేవంత్ రెడ్డి గారికి దండం పెట్టి చెప్తున్నాము. ఎందుకంటే మీరు అధికారం చేపట్టడానికి ఎంతో రెచ్చగొట్టైన వ్యాఖ్యలు చేసి అసత్యమైన ప్రచారాలు చేసి అధికారం చేపట్టారు. ఇప్పుడు చేపట్టిన తర్వాత మీరు ప్రతి ఒక్కరిని సమస్యల మీద మీరు అవగాహన తెచ్చుకొని సమస్య పరిష్కరించే విధంగా మీరు ముందుకోవాలి. కానీ ప్రతి మంత్రులు అనే ఆడవాళ్ళు అనేది చూడకుండా వాళ్ళని ఇష్టం వచ్చినట్టు వాళ్ళను ఎవరు మాట్లాడితే వాళ్ళని ఇది చేయడము, వాళ్ళ మీద కేసులు పెట్టడము, వాళ్ళను ఒక వ్యక్తిగతంగా మీరు తీసుకొని ఇది చేయకుండా ప్రజల యొక్క మీరు ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, మీరు ప్రజలకు వాళ్ళ యొక్క మన్ననలు పొందే విధంగా మీరు ప్రభుత్వం నడిపి, లేకపోతే ఈ రోజు మీ దిష్టి బొమ్మ దగ్ధం చేస్తామని చెప్పేసారంటే ఇంతమంది పోలీసులు వచ్చి ఇక్కడ మమ్మల్ని చేయకుండా మేమే రేపు ఇక్కడ అగ్నిలా ఆగుతామైపోతామని చెప్పేసి తెలంగాణ తెచ్చుకున్నాము, మీ వెనక రాము ఏమిటి కూడా మేము ఎప్పటికైనా మీకు దయచేసి విన్నవించి చెప్పుకుంటున్నాం. ప్రజల సంక్షేమంకు మీరు ముందు చూపు, తెలంగాణ అభివృద్ధికి మీరు ముందు ఉండాలని మేము దానికి సాయశక్తులు మేము కృషి చేశామని తెలంగాణ కేటీఆర్, కేసీఆర్ అందరి పక్షాన, హరీష్ రావు మా ఇక్కడ చెల్మెడ పక్షాన మేము కోరుతున్నాం.